Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి నేనే మీకు వినిపిస్తున్న మరో స్టోరీ అగ్రిమెంట్ మ్యారేజ్ పార్ట్ 2. ఆ చేసేదేదో పెద్ద పని చేయబోతున్నాడని మాత్రం తెలుస్తోంది. ఏది ఏమైనా వీడి పెళ్లి ఆగకుండా జరిగితే చాలు అనుకున్న ఉదయ్ అప్పుడప్పుడే రణగుణ ధ్వనులు సద్దుమణుగుతున్న ఆ సిటీ రోడ్ల మీద కారుని నిదానంగా నడుపుతూ తిన్నగా పెళ్లి కూతురు ఇంటి వైపు పోనిచ్చాడు. ఇక్కడ పెళ్లి కూతురు ఇల్లు ఎక్కడా? పెళ్లికొడుకు ఇంటితో ఏమాత్రం తీసిపోలేదు. అలాగే అందంగా ముస్తాబై ఉంది. పెళ్లికి తరలి రావలసిన దూరపు బంధువులు రావడం ఆలస్యం అవడంతో అవనిని పెళ్లి కూతుర్ని చేసే సరికి బాగా పొద్దుపోయింది. ఇప్పుడే అందరి భోజనాలు అయ్యాయి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు పక్కల కోసం వెతుక్కుంటుంటే అవని పెద్దమ్మ దమయంతి ఇంకా ఆమె పిన్ని సుజాత అవని దగ్గరికి వచ్చారు. అమ్మాయి అవని, అబ్బాయి ఎలా ఉంటాడో కాస్త ఫోటో అయినా చూపిస్తావా? లేదంటే రేపు పెళ్లిలోనే చూడమంటావా? ఎలాగూ ఎంగేజ్మెంట్ చేసుకోలేదు కదా, చేసుకొని ఉంటే అప్పుడు వచ్చి చూసేవాళ్ళం నిష్ఠూరంగా మాట్లాడింది ఆమె. ఎంగేజ్మెంట్ చేసుకుందామంటే అబ్బాయి ఎందుకు మామయ్య డబ్బులు దండగా, ఏకంగా పెళ్లి ముహూర్తాలు పెట్టించండి, మీకు ఖర్చులు కలిసి వస్తాయి అన్నాడట. మొత్తానికి మీ నాన్నకు సరిపడా అల్లుడు దొరికాడు. మీ నాన్న ఇలాంటి విషయాల్లో పిసినారి అనుకుంటే ఇక ఆయనకి కాబోయే అల్లుడు అంతకు మించి ఉన్నాడుగా అని కాస్త వ్యంగ్యంగా మాట్లాడింది దమయంతి. ఈమె అవని తండ్రి జగదీష్ అన్న మహిపాల్కి భార్య. వీళ్ళు ఢిల్లీలో ఉంటున్నారు. వీళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు, పెళ్ళిళ్ళు అయ్యాయి. రేపు ఉదయం పెళ్లి సమయానికి వస్తారు. అవును అవని, నాకు అబ్బాయి ఎలా ఉంటాడో చూడాలని ఉంది. సెల్ ఫోన్లో ఫోటో ఉంటే చూపించు, లేదంటే పెళ్లి చూపులప్పుడు నీకు ఫోటో ఇచ్చి ఉంటారు కదా, అదైనా పర్వాలేదు. అబ్బాయి ఎలా ఉంటాడో ఒక్కసారి చూడాలని ఆశగా ఉంది అని ముచ్చటపడింది అవని పిన్ని అయిన సుజాత. పెద్దమ్మ పిన్ని మీరిద్దరూ నన్ను ఏడ్పించడానికి ఇలా అడుగుతున్నారు కదూ అలుకగా అన్న ఆమె, పర్వాలేదు, తను బాగానే ఉంటాడు. రేపొద్దున పెళ్లి మండపంలో ఎలాగూ చూస్తారు కదా, ఇప్పుడు ఫోటో చూడడం ఎందుకు, నన్ను ఇలా అడిగి ఇబ్బంది పెట్టడానికి కాకపోతేను అని సిగ్గుతో తన రెండు చేతుల నడుమ ముఖం దాచుకుంది అవని. అక్కా అక్కా మాకు బావని చూడాలని ఉంది, ఒక్కసారి చూపించవు అని సుజాత ఇద్దరు కూతుర్లు చిన్ని పింకీ ఆమె పక్కన చేరి ఆమె సెల్ ఫోన్ చేతిలోకి తీసుకొని పాస్వర్డ్ చెప్పు అని క్యూరియాసిటీతో అడిగారు. ఇక తప్పదు అనుకొని ఇలా ఇవ్వండి నేనే చూపిస్తాను అని పింకీ చేతిలో ఉన్న సెల్ ఫోన్ తీసుకొని దాన్ని ఓపెన్ చేసి అందులో ఉన్న అర్జున్ ఫోటోని చూపించింది.
అబ్బాయి చాలా బాగున్నాడు. అచ్చంగా సినిమా హీరోలా. మన అవనికి ఈడుజోడుగా బాగా సరిపోయాడు కదక్కా అని సెల్ని చేతితో పట్టుకుని చూస్తున్న దమయంతితో అన్నది సుజాత. అవునే అవని, ఇంతకీ అబ్బాయి ఏం చేస్తాడు? ఆరాగా అడిగింది. అవని చెప్పబోయేంతలో అవతల బోలెడు పనులు పెట్టుకుని. మీరిక్కడ ఏం చేస్తున్నారు? రేపు తీరిగ్గా కూర్చొని మాట్లాడుకుందురుగాని ఇప్పుడు కాదు. మీరిలా రండి. రేపు మండపం దగ్గరికి తీసుకెళ్లవలసిన సామాన్లు అన్నీ సర్దుకోవడంలో నాకు సహాయం చేయండి అని అవని తల్లి మధుమతి వచ్చి దమయంతిని, సుజాతని అక్కడి నుండి పిలుచుకొని వెళ్ళింది. ఇంతలో కారు వచ్చి అవని ఇంటి ముందు ఆగింది. కారు దిగుతున్న అర్జున్తో. నేను మాత్రం లోపలికి రాను. నాకంత ధైర్యం లేదు. నేనిక్కడ స్టీరింగ్ పట్టుకుని రెడీగా ఉంటాను. లోపల ఏదైనా గొడవ జరిగేలా ఉంటే నువ్వు వాదులాటకు దిగకుండా వెంటనే వచ్చెయ్ సరేనా అన్నాడు. కారు దిగకుండా అందులోనే కూర్చొని ఉన్నాడు ఉదయ్. నువ్వొక వేస్ట్ ఫెలోవి అన్నట్టు అతన్ని కళ్ళు చిన్నవి చేసి చూసి ముందుకు కదిలాడు అర్జున్. ఇది పెళ్లి జరగబోతున్న ఇల్లు అని తెలపడానికి చిహ్నంగా ఇంటి ముందు పచ్చని పందిరి వేసి ఉంది. ఇంటి లోపల నుండి బంధువుల ముచ్చట్లు గోలగోలగా బయటి వరకు వినిపిస్తున్నాయి. హాల్లోనే కూర్చొని మాట్లాడుకుంటున్న పెద్దవాళ్ళందరూ పెళ్లికొడుకు గెటప్లో ఇంట్లోకి అడుగుపెట్టిన అర్జున్ని చూసి అవాక్కయ్యారు. ఇతడేంటి ఈ సమయంలో ఇలా వచ్చాడు అనుకొని ఆశ్చర్యంతో నోరు తెరిచారు. వాళ్ళలో ముందుగా తేరుకున్న అవని తండ్రి జగదీష్ కంగారు పడుతూ కూర్చొని ఉన్నవాడు కాస్త లేచి నిలబడ్డాడు. అల్లుడుగారు మీరేంటి ఇలా ఈ టైంలో వచ్చారు? ఏదైనా సమస్యా? మా వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా? అయినా నువ్వొక్కడివే వచ్చావేంటి? నీతో పాటు పెద్దవాళ్ళెవరూ రాలేదా? అతన్ని అడుగుతూనే వీధిలోకి తొంగి చూశాడు. అర్జున్ రావడంతో ఎక్కడ మా వల్ల ఎలాంటి పొరపాటు జరిగిందో, ఇంతవరకు వచ్చిన ఈ పెళ్లి ఎక్కడ ఆగుతుందో అన్న టెన్షన్తో అతనిలో మొదలైంది. వాకిట్లో ఎవరూ కనిపించకపోయేసరికి మరింత కంగారు పడుతూ ఏం జరిగింది అల్లుడుగారు? ఎందుకిలా వచ్చారు? నాతో ఏదైనా చెప్పాలా? అలా అయితే ఇలా పక్కకు రండి, మాట్లాడుకుందాం అని అతడు పక్క గదిలోకి దారి తీస్తుంటే మామయ్య, నేను అవనితో మాట్లాడాలి అనుకున్నాను అన్నాడు. ఇప్పుడా? నివ్వెరపోయాడు జగదీష్. అవును మామయ్య, ఇప్పుడే అర్జెంటుగా మాట్లాడాలి. అది కూడా ఒక్క 5 నిమిషాలు అలా మాట్లాడేసి ఇలా వెళ్తాను. ప్లీజ్ మామయ్య, నాకు పర్మిషన్ ఇవ్వండి ప్రాధేయపడ్డాడు. కానీ అల్లుడు, నువ్విలా పెళ్లికి ముందు రావడం, అమ్మాయిని చూడాలనుకోవడం కరెక్ట్ కాదు. నీకు అంతగా అవనితో మాట్లాడాలని ఉంటే సెల్ ఫోన్లో ఎలాగూ ఉంది కదా, అందులో మాట్లాడవలసింది. తనని చూడాలి అనుకున్నా వీడియో కాల్లో చూడొచ్చు. అలాంటిది ఇలా ఇంటికి వచ్చావేంటి? మీ ఇంట్లో పెద్దవాళ్లకు చెప్పి వచ్చావా? వాళ్ళు అలా ఎలా నిన్ను ఇక్కడికి పంపించారు? అడుగుతున్న అతనికి అంతా అయోమయంగా ఉంది.
మామయ్యా! మీరు కంగారు పడకండి. చిన్న పని వుండి వచ్చాను. నేను వచ్చిన పని చూసుకుని వెళ్తాను. ఎక్కడ తనని అవని దగ్గరికి పంపించరో అన్న అనుమానం అతనిలో మొదలైంది. అరే బావా! కుర్రాడేదో అమ్మాయిని చూడాలని ముచ్చటపడుతున్నాడు. వెళ్ళనివ్వకుండా ఏంటి గుమ్మంలోనే పంచాయితీ పెట్టావ్? విసుక్కున్నాడు అవని మేనమామ గోవర్ధన్. అవున్రా అబ్బాయ్! ఎలాగూ ఇంతదూరం వచ్చాడు కదా! ఓసారి అమ్మాయిని చూసి వెళ్తాడేమో వెళ్ళనివ్వు. ఈ కాలపు కుర్రాళ్ళు మనసుకు ఏది తోస్తే అది చేస్తారు. మన ఆచారాలు పద్ధతులు వాళ్ళకు పట్టవు. వెళ్ళనివ్వు హాల్లోనే దివాంగి మీద పడుకుని ఉన్న అతని తండ్రి, అవనికి తాత అయిన సుందరయ్య అన్నాడు. పెద్దాయన చెప్పడంతో అలాగేనని తల ఆడించిన జగదీష్ అమ్మాయి గదిలో ఉంది. వెళ్ళు అని అవని గది ఎటు ఉందో చూపుడు వేలుతో చూపించాడు. Thank you మామయ్యా! చిరునవ్వుతో అన్న అర్జున్ పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అవని గదికి వచ్చాడు. ఆమె అప్పుడే మంచంమీద మేను వాల్చి చిన్ని, పింకీ చెప్పే కబుర్లు వింటోంది. గుమ్మం దగ్గర అలికిడికి ముగ్గురూ ఒకేసారి తలలు ఎత్తి చూశారు. అర్జున్ని అక్కడ చూసి అవని షాక్ అయితే అక్కా! బావా! అని గట్టిగా అరిచింది పింకీ. ఆమె గుండె దడదడలాడుతుండగా పడుకుని ఉన్నది కాస్త గబుక్కున లేచి నిలబడింది. అతడిలా వస్తాడని ఆమె ఊహించలేదు. ఆ ఇద్దరు అమ్మాయిల్ని వెళ్ళమన్నట్టు చూపుడు వేలుతో సైగ చేశాడు అర్జున్. వాళ్ళు తలలు ఊపి నవ్వుకుంటూ వెళ్ళారు. వాళ్ళు వెళ్ళగానే గది తలుపు వేశాడు. ఈయనేంటి ఇలా వచ్చారు? అనుకోగానే సిగ్గు, భయం ఆమెని ఒక్కసారిగా ఆవరించాయి. విస్మయంతో అతన్ని చూసిన అవనికి తలుపు వేయడంతో వెన్ను జల్లుమంది. అసలే వేగంగా కొట్టుకుంటున్న ఆమె గుండె మరింత వేగంగా పరుగుపెట్టింది. అరచేతుల్లో చిరుచెమటలు పట్టాయి. అతడిలా ఈ సమయంలో ఎందుకు వచ్చాడో అర్థంకాక అడగాలి అనుకుంది. కానీ ఆమె గొంతు తడారిపోయింది. మాట పెగలలేదు. సిగ్గుతో చూపుల్ని నేలమీద పరిచేసి అతికష్టం మీద మీరు మీరు అని మాత్రం అనగలిగింది. పచ్చని పసిమి ఛాయతో మెరిసిపోతూ పెళ్ళికూతురు అలంకరణలో ముద్దొస్తున్న ఆమెను తన్మయత్వంతో చూశాడు. అతని గుండె లయతప్పింది. వచ్చిన పని మరచి ఉద్వేగంతో ఆమెవైపు అడుగులు వేశాడు. ఆమె మరింత కంగారుపడి గుటికలు మింగుతూ వెనక్కి వెనక్కి అడుగులు వేసింది. ఇంకా వెనక్కి వెళ్ళే అవకాశం లేక గోడకి అతుక్కుపోయింది. కాటుక దిద్దిన ఆమె అందమైన కళ్ళు బెరుకుతో మరింత విప్పార్చుకుని అతన్ని చూస్తున్నాయి. అతడు ఆమెను ఆనుకునేంత దగ్గరికి రాగానే ఆమె పెదవులు చిగురుటాకుల్లా వణికాయి. ఒక చేతి వేళ్ళలో మరో చేతి వేళ్ళను ముడివేసి కళ్ళు గట్టిగా మూసుకుని ఏ ఎందుకు వచ్చారు? తడబడుతూ అతి కష్టం మీద అడిగింది. ఆ క్షణమే ఆమెని దగ్గరికి తీసుకోవాలి అన్న చిలిపి కోరికను బలవంతంగా అణుచుకుని నీ సంతకం కోసం మృదు గంభీరంగా అన్నాడు. నీ కోసం అంటాడేమోనని ఆశపడిన ఆమెకి అతని మాటలు విస్మయానికి గురిచేశాయి. ఆఁ అని నోరూ కళ్ళూ ఒకేసారి తెరిచింది.
అతడు ఆమెకి అత్యంత సమీపంగా వుండడం వల్ల ఉద్వేగంతో వదులుతున్న అతని వెచ్చని ఊపిరి ఆమె నుదురుని తాకింది. అతడు ఆ సమయంలో తనను తాను కంట్రోల్ చేసుకోవడానికి ఎంతలా కష్టపడుతున్నాడు అన్నది అతడు వేగంగా పీల్చి వదులుతున్న శ్వాసని చూస్తే తెలుస్తుంది. అతడు అంత సమీపంగా వుండడంతో ఆమె మనసు తుళ్ళిపడుతుంటే అతని మేని పరిమళం ఆమె నాసికను తాకి సమ్మోహనపరిచింది. తన్మయత్వంతో అతన్ని చూసి మీరిలా రాకూడదు తెలుసా? గోముగా అంది. భారంగా ఓ నిట్టూర్పు విడిచి తెలుసు. కానీ తప్పలేదు పెదవి విరిచి భుజాలు కదిలిపాడు. ఆ తర్వాత ఆమెకి కాస్త దూరంగా జరిగి తన షర్టు లోపల దాచుకుని తెచ్చిన పేపర్లను బయటకు తీశాడు. అతడు చేస్తున్న పనిని ఆశ్చర్యంతో చూస్తున్న ఆమె చేతిలో పెట్టాడు. ఇవేంటి? కళ్ళతోనే ప్రశ్నించింది. చూడు నీకే తెలుస్తాయి అన్న అతడు పెన్ తీసి ఆమె సంతకం కోసం రెడీగా పట్టుకున్నాడు. ఆమె అలిమోనీ అగ్రిమెంట్ అని పేపర్ మీద పెద్దగా వున్న టైటిల్ ని చదివి అంటే ఏంటి? అర్థంకాక అయోమయంతో అతన్ని అడిగింది. అలిమోనీ అంటే భరణం అని అర్థం అన్న అతడు తన చేతి రిస్ట్ వాచ్ లో టైమ్ చూశాడు. అమ్మో అప్పుడే 2 మినిట్స్ అయ్యాయి. 5 మినిట్స్ లో వచ్చేస్తానని చెప్పి వచ్చాను. ఆలస్యమైతే మీ వాళ్ళు అనుమానంతో తలుపు తడతారేమో అన్న అతడు. ఇప్పుడు దీని గురించి వివరించేంత సమయం లేదు. జిరాక్స్ కాపీ తెచ్చాను. అవి ఇస్తాను. నేను వెళ్ళాక తీరిగ్గా చదువుకో అన్నాడు. ఏమీ తెలియకుండా ఎలా సంతకం పెట్టేది? అయినా ఎందుకు పెట్టాలి? బాధ ఆమె గొంతును నొక్కెయ్యగా ఎలాగో అలా గొంతు పెగల్చుకుని కాస్త గట్టిగానే అన్నది. పెట్టాలి తప్పదు ఆమెను సూటిగా చూశాడు. తీక్షణంగా వున్న అతని చూపుని చూసి తల అడ్డంగా తిప్పింది. నువ్వు వీటి మీద సంతకం పెడితేనే మన పెళ్లి జరుగుతుంది. లేదంటే లేదు నిక్కచ్చిగా అన్నాడు. ఈ విషయం మీరు మన పెళ్లి పెట్టుకునేటప్పుడు చెప్పలేదు? బాధతో వాపోయింది. అప్పుడు నాక్కూడా తెలీదు నేనిలా ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకోవలసి వస్తుందని. లేదంటే ముందుగానే చెప్పేవాడిని. నీకు ఓకే అయితేనే పెళ్లి ఖాయం చేసుకునేవాడిని. బట్ అప్పుడు నాకీ విషయం తెలీదు. కానీ తెలిసిన తర్వాత ఇలా సంతకం పెట్టించుకోకుండా ఎలా పెళ్లి చేసుకునేది? అలా చేసుకోవడం నా వల్ల కాదు. నేను కూడా మా అని ఇంకా ఏదో అనబోయి బాధతో గుటికలు మింగాడు. అంటే నేనిప్పుడు వీటి మీద సంతకం పెట్టకపోతే మీరు నన్ను పెళ్లి చేసుకోరా? అతన్ని బేలగా అడిగింది. అప్పటికే ఆమె కళ్ళు తడితేరి వున్నాయి. అతడు వచ్చినప్పుడు కళకళలాడిన ఆమె ముఖం ఇప్పుడు చిన్నబోయింది. అలా ఆమెను చూసేసరికి బాధతో అయ్యో పాపం అనిపించింది అర్జున్ కి. కానీ తప్పదు. ఇప్పుడు బాధపడి నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటే భవిష్యత్తులో చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఇప్పుడు ఈమె బాధపడినా తర్వాత నన్ను అర్థం చేసుకుంటుంది. ఇదంతా తమ మంచికోసమే కదా అనుకుంటుంది. ఇలా ఆలోచిస్తున్న అర్జున్ తో. నేను సంతకం పెట్టను మొండికేసింది అవని.
సరే అయితే నేను వెళ్ళి మీ నాన్నగారితో ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు, క్యాన్సిల్ చేసుకోండని చెప్పి వెళ్తాను అన్న అతడు ఆమె చేతిలో ఉన్న అగ్రిమెంట్ పేపర్లను విసురుగా లాక్కొని గుమ్మం వైపు అడుగులు వేశాడు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నేను కొత్తగా ఇస్తున్న ఈ స్టోరీని మంచి కామెంట్లతో ప్రోత్సహించండి. Thank you.